హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్, ఆన్లైన్ పేమెంట్ బుకింగ్స్ అన్ని రాసేసామండి. పొద్దున్న నుంచి ఈ టైం దాకా పట్టింది. ఇప్పుడైతే క్యాష్ ఆన్ డెలివరీలు రాయాలి. ఇంక ఈ రాసే వరకు చీకటి పడిపోయింది కావచ్చు. కంప్లీట్ గా నేను మా ఆయన ఈ రోజు మా వర్క్లనే పక్కన పెట్టి ఇవన్నీ రాస్తుంటేనే అవుతున్నాయి. కానీ ఇందాక పోస్ట్ చేశాను కదండి ఒక వీడియో, ఆ వీడియో కింద వెరీ బ్యాడ్ మీ శారీస్ అని పెట్టారు. కావాలని మా మా మీ- మా బంధువులా ఏంటి మిమ్మల్ని అంటానికి అని అంటున్నారు. మీ బంధువులు అయితే అంటారా? బంధువులు కాకపోతే అనరా? ఎవరైనా ఒకటే అనడానికి, బంధువులైనా బయట వాళ్ళైనా. ఒక్క చీర బుక్ చేసుకొని ఇన్ని మాటలు అంటాం కాదు. అందరికి నచ్చిన క్వాలిటీ మీకు అసలు ఎందుకు నచ్చలేదు? నేను వాట్సాప్ లో మీకు కూడా ప్రతి కామెంట్కి రిప్లై ఇచ్చాను. మీరే లాస్ట్ కి పూసలు ఎక్కడ ఉన్నాయో చూపిండి అని చెప్తే రిప్లై ఇవ్వకుండా ఆపేశారు. మిమ్మల్ని ఒకళ్ళు కాదు కదా నేను అంది, ఇలా మాకు కామెంట్ చేసిన అందరిని అన్నాను. మీకు ఒకరికే ఎందుకండి ప్రాబ్లం? నాకు అర్థం కాదు. ఆ వెంటనే వీడియో చూసిన వెంటనే రిప్లై ఇస్తున్నారు. మీలాంటి వాళ్ళు ఉండబట్టి నేను ఇలా మాట్లాడుతున్నాను. మా బిజినెస్ మమ్మల్ని చక్కగా చేసుకొనియండి. నచ్చిన వాళ్ళు కొనుక్కోండి, నచ్చిన వాళ్ళు మానేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరిని కాదు కొంతమందిని మాత్రమే అంటున్నాను. ఏదన్నా ముందు పడి చేసుకుంటే చేసుకొని రండి, ఎలా కొలా ఆపేయాలని చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.